వెట్టి చాకిరీ నిర్మూలన మన అందరి లక్ష్యం కావాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి K Ratnaprasad, Deputy Commissioner of Labour P Srinivas ప్రజలకు సూచించారు. వెట్టి చాకిరీ నిర్మూలన చట్టంపై ప్రజలకు అవగాహన కలిగించేందుకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో శుక్రవారం ఏలూరు జిల్లా కోర్టు నుండి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి రత్నప్రసాద్, డిసిఎల్ శ్రీనివాస్ మాట్లాడుతూ 1966లో వెట్టి చాకిరీ నిర్మూలన చట్టం వచ్చినప్పటికీ పూర్తి స్థాయిలో అమలు కావడం లేదన్నారు. ఎక్కడైనా వెట్టి చాకిరీ జరిగితే వెంటనే సంబంధిత అధికారులకు తెలియజేస్తే నిర్మూలించేందుకు అవకాశం కలుగుతుందన్నారు. ర్యాలీ అనంతరం వెట్టి చాకిరీ నిర్మూలనకు కృషి చేస్తామని ప్రమాణం చేయించారు.
వెట్టి దురాచారం, వెట్టి చాకిరి వారికి విముక్తి కల్పి స్వేచ్ఛగా పనిచేయనిద్దాం. ప్రతివాని హక్కు. వ్యక్తి స్వాతంత్ర్యం పరిరక్షిద్దాం. వెట్టి చాకిరీ విముక్తి కల్పిద్దాం. స్వేచ్ఛగా పనిచేయనిద్దాం. నిర్బంధం లేని వెట్టి చాకిరీ పని విధానం కార్మికుని హక్కు. వ్యక్తి స్వాతంత్ర్యం వెట్టి చాకిరీ అనేది ఇది ఒక సాంస్కృతిక కార్మికుని హక్కు. వెట్టి చాకిరీ పని విధానం చాకిరీ వారిని గుర్తిద్దాం. ప్రతి వాని హక్కు. స్వాతంత్ర్యం పరిరక్షిద్దాం.
మన సమాజం సంపూర్ణంగా నిర్మూలన చేయడంలో తీసుకునేందుకు ముందస్తుగా డబ్బు ముట్ట చెప్పడం ద్వారా కోరుతానని రక్షించి చట్టం ముందు నిలబెట్టేందుకు ముఖ్యంగా రాజ్యాంగం అందించిన.
ఏసెల్ మేడం గారు ఎదరకు రండి.
ఈ ర్యాలీకి ముఖ్య కారణం ఏంటంటే, మన భారతదేశంలో అలాగే ప్రపంచ దేశాల్లో కూడా మానవుడు అంగారగ్రహం మీదకి అలాగే రోదస్లోకి వెళ్తున్నారు, వస్తున్నారు. అయినప్పటికీ కూడా స్టిల్ ఇంకా వెట్టి చాకరీ వ్యవస్థ మన ప్రపంచ దేశాల్లో నిర్మూలన కాలేదు. అలాగే భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో కర్ణాటక, తమిళనాడు, హర్యానా, గుజరాత్ ఇటువంటి రాష్ట్రాల్లో, అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా వెట్టి చాకరీ వ్యవస్థ ఇంకా కొనసాగుతూ ఉంది. 1976లో మనకి వెట్టి చాకరీ నిర్మూలన చట్టం వచ్చినప్పటికీ ఇప్పటికీ దాని ఇంప్లిమెంటేషన్లో కొన్ని లోపాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కనుక దానిని వ్యతిరేకిస్తూ ఆ చట్టాన్ని అమలుపరచడానికి, ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇవాళ ఒక ర్యాలీ స్టార్ట్ చేస్తున్నాము. ఈ ర్యాలీలో భాగంగా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ, అలాగే లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఐజేఎం ఇంటర్నేషనల్ జస్టిస్ మిషన్ వాళ్ళు, వీళ్ళందరి ఎన్జిఓస్, వీళ్ళందరి సహకారంతో ఈ ర్యాలీని నిర్వర్తిస్తున్నాం. ప్రజల్లో అవేర్నెస్ అంటే ఈ యొక్క చట్టంలో జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అలాగే పోలీస్ వారు, మరియు ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్క పౌరుని బాధ్యత ఏంటంటే ఈ యొక్క వెట్టి చాకరీ మీకు ఎక్కడ కనిపించినా కూడా వెంటనే పలానా చట్టం ఉంది, అబాలిషన్ యాక్ట్ ఉంది, సంబంధిత అధికారులకు తెలియజేస్తే ఇది నిర్మించబడుతుంది ఈ వ్యవస్థ అనే యొక్క అవేర్నెస్ క్రియేట్ చేయడానికే ఈ యొక్క ర్యాలీ నిర్వహిస్తున్నాం మేము.
ఈరోజు వెట్టి చాకరీ వ్యవస్థ నిర్మూలన దినోత్సవం పురస్కరించుకుని మన రాష్ట్ర లేబర్ కమిషనర్ గారి వారి ఆదేశాలనుసారం, అదేవిధంగా జిల్లా కలెక్టర్ వారి ఆదేశానుసారం ఈరోజు అవేర్నెస్లో కార్యక్రమంలో భాగంగా ర్యాలీ హైకోర్టు ఆర్డర్స్ ప్రకారము మరి ఈరోజు మనం అవేర్నెస్ కార్యక్రమంలో చేపట్టడం జరిగింది ఏలూరు జిల్లాలో. అందులో భాగంగా ఈరోజు అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో, లైన్ డిపార్ట్మెంట్ సహకారంతో ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. అనంతరము కొన్ని ప్లెడ్జ్ కార్యక్రమం కూడా ఉంటుంది. అనంతరము డిఎల్ఎస్ఏ కార్యాలయంలో దీని మీద వర్క్షాప్ కూడా జరుగుతుంది. ఈ అందరి డిపార్ట్మెంట్లకి, మీడియా వారికి అందరికీ సహకరించిందంటే బాల కార్మికులు ఎక్కడ దొరికినా సరే మా కార్మిక శాఖ కానీ, లేకపోతే డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ సంబంధించిన లైన్ డిపార్ట్మెంట్స్ సమాచారం అందించినా సరే మేము తక్షణంగా చర్యలు తీసుకుంటాం. ఏలూరు జిల్లాని బాల కార్మిక రహిత జిల్లాగా తీర్చిదిద్దడానికి అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో, ముఖ్యంగా డిఎల్ఎస్ఏ సెక్రటరీ గారి సహకారంతో అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం.
Preview.